ఈరోజు కర్ణాటక రాష్ట్రం మానవి నుంచి దేవాలయానికి హేమాద్రి ఆ కుటుంబంతో సహా వాళ్ళు వాళ్ళ అమ్మ బిడ్డతో సహా ఇక్కడ ఆ దేవాలయానికి ఇస్వి గ్రామానికి వస్తున్నారు. వచ్చే దారిలో ప్రమాదశావత్తు మరి ఏమో డ్రైవర్ నిర్లక్ష్యమో దానివల్ల ముగ్గురు కూడా ఒకే కుటుంబంలో మృతి చెందారు. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా మృతి చెందారు. వాళ్ళు మా నాయ బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు. ఇది చాలా విషాదకరమైనటువంటి విషయము. ఈ విషయం పైన కర్ణాటక రాష్ట్ర రోడ్డు సంస్థ వాళ్ళు ఈ కుటుంబానికి న్యాయం చేయాలి. అలాగే మా ఆదోని పోలీసు శాఖ వాళ్ళు, వన్టౌన్ శ్రీరాములు గారు, అలాగే డిఎస్పి మేడం గారు, అలాగే మా కర్నూలు జిల్లా ఎస్పీ వాళ్ళు కూడా దీని గురించి స్పందించి ఈ కుటుంబం పైన సానుభూతి గనక చూపిస్తూ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం చేసి వారికి తగినటువంటి న్యాయం చేయాలని చెప్పి మేము ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము. వాళ్ళ కుటుంబం చాలా బీద కుటుంబము. వాళ్ళకి మిగతా వాళ్ళు వీళ్ళపైన ఆధారపడే పిల్లలు ఇంకా నలుగురు ఉన్నారు ఆ ఇంట్లోన. వాళ్ళ కోసమైనా కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరూ కూడా సహాయం చేసి సహకరించి వారి కుటుంబానికి న్యాయం చేస్తారని చెప్పి మేము ప్రార్థిస్తున్నాము. నా పేరు గౌడీరన్న, ఆదోని నాయీబ్రాహ్మణ సేవా సంఘం ప్రెసిడెంట్.
మాన్వి నుంచి వస్తున్నారు మా అక్క, మా బావ, అక్క కొడుకు. వచ్చేటప్పుడు దారిలో బస్సు అతి వేగంగా అజాగ్రత్తగా బండిని నడిపి మా పక్కన వచ్చిన వాళ్ళని పైన ఎక్కించి, అంతేకాకుండా వెనక వచ్చే బండి మీద ఎక్కించి ఒక ఆడ యాక్సిడెంట్ చేసి ప్రాణాలు పోయినాయి. ఇంటికి వాళ్ళే దిక్కు, ముగ్గురు వాళ్ళే పోయినారు. ఇంకా చిన్న చిన్న నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి దారి దిక్కు ఏమీ తెలియటం లేదు. ఒక సంఘటన జరిగింది, మాకు చాలా బాధగా ఉంటుంది.
ఎక్కడ వస్తుంటారు? ఎక్కడ నుంచి బస్సు?
ఇక్కడ మాన్వి నుంచి వస్తుంటే ఎదురుగుండా మాన్వి నుంచి ఎస్వి అనే ఒక గ్రామానికి వెళ్తుంటే
నుంచి ఎక్కడ? గ్రామానికి ఎందుకు వస్తుంది?
ఆ ఎస్వి గ్రామానికి దేవాలయానికి.
దేవాలయానికి. న్యాయం ఎవరు కోరుతున్నారు?
గవర్నమెంట్ కానీ ఒక బస్సు వాళ్ళు కానీ గవర్నమెంట్ తరపు నుంచి ఒక సరైన న్యాయం దొరకాలి అని మేము కోరుకుంటున్నాం.
కర్ణాటక మీ పేరు?
మా పేరు శరణ బసవ.
ఎవరన్నా?
మాన్వి.
ನಾಲ್ಕು ಜನ ಹೆಣ್ಮಕ್ಳು ಇದ್ದಾರೆ. ಅವರಿಗೆ ಸಹಾಯ ಮಾಡ್ಬೇಕು ಗೌರ್ಮೆಂಟ್ಲಿಂದ. ಅವ್ರಿಗೆ ಆಧಾರ ಯಾರು ಇಲ್ಲ. ಈಗ ಅವ್ರ ಮೂವರೇ ದುಡ್ಕೊಂಡ್ ತಿನ್ನೋರು, ಅವರೇ ಸತ್ತೋಗಿದ್ದಾರೆ. ಅವ್ರನ್ನ ಬಿಟ್ಟು ಈಗ ಯಾರು ದುಡಿಯೋರು ಇಲ್ಲ ಅವ್ರ ಮನೆಯಲ್ಲಿ. ಸಣ್ಣ ಹೆಣ್ಮಕ್ಳು ನಾಲ್ಕು ಜನ ಇದ್ದಾರೆ. ಅವ್ರಿಗೆ ಸಹಾಯ ಮಾಡಬೇಕಷ್ಟೇ. ರೇಣುಕಾ.